Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమిని కిడ్నాప్ చేసిన రౌడీని గగన్ కొడుతూ ఉంటాడు. ఇక గగన్ ఆ రౌడీని కొడుతూ భూమి కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ కార్లో నుంచి బయటకు వచ్చి బావా అని చెప్పి గగన్ని హగ్ చేసుకుంటుంది. భూమి టెన్షన్ పడకు, don't worry, నేను వచ్చేసాను అని గగన్ చెప్తూ ఉంటాడు. భూమికి గగన్ ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడు రౌడీ వచ్చి గగన్ని కొడుతూ ఉంటాడు. బాబా వీడు కావాలనే నన్ను డాన్స్ కాంపిటీషన్కి రాకుండా సిటీ అంతా తిప్పుతున్నాడు బావా అని భూమి చెప్తూ ఉంటుంది. ఎవర్రా నువ్వు, భూమిని కాంపిటీషన్కి ఎందుకు తీసుకురాలేదో చెప్పు అని గగన్ రౌడీని కొడుతూ ఉంటాడు. ఇక రౌడీని గగన్ అలా కొడుతూ ఉంటే కొట్టకండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పి రౌడీ గగన్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. మర్యాదగా నిజం చెప్పు, భూమిని కాంపిటీషన్కి ఎందుకు తీసుకురాలేదు, ఎవరు నిన్ను తీసుకురావద్దని చెప్పారు అని చెప్పి గగన్ రౌడీని అడుగుతూ ఉంటాడు. చెప్పేస్తాను సార్, నన్ను చంపకండి సార్ అని రౌడీ అంటూ ఉంటాడు. నిజం చెప్పు, అయితే నిన్నేం చెయ్యను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆ రౌడీ, సార్ అపూర్వ మేడమే నన్ను భూమిని డాన్స్ కాంపిటీషన్కి తీసుకెళ్లకుండా సిటీ అంతా తిప్పమని చెప్పారు సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక గగన్ వెంటనే ఆ రౌడీ షర్టు వదిలేసి పోరా పో అని చెప్పి అంటూ ఉంటే రౌడీ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. నాకు ఆ అపూర్వ మీద మొదటి నుంచి అనుమానంగానే ఉంది బావా అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి, ఆ అపూర్వ అంతు తర్వాత తేలుద్దాం, ముందైతే మనం కాంపిటీషన్కి వెళ్ళాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే భూమికి సైట్ కొట్టిన అతను, గగన్కి హెల్ప్ చేసిన అతను పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వచ్చి, బాస్ డబ్బులు ఇస్తా అన్నారు, మీ గర్ల్ ఫ్రెండ్ మీకు దొరికేసరికి అలా వెళ్ళిపోతున్నారేంటి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీకు టెన్ ల్యాక్స్ ఇస్తా అన్నాను కదా, ఒక్క నిమిషం ఆగు అని గగన్ చెక్కు రాసి అతనికి టెన్ ల్యాక్స్ ఇస్తాడు. సార్ మీరు నిజంగా గ్రేట్ సార్, మాట నిలబెట్టుకున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఈరోజు నువ్వు చేసిన సహాయం మామూలుది కాదు, మా భూమి డాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుంది, కాంపిటీషన్కి రాకుండా ఉండటానికే కొంతమంది ఇదంతా చేశారు, కానీ నీ సహాయంతో భూమిని నేను కాంపిటీషన్కి తీసుకెళ్తున్నాను అని గగన్ చెప్తూ ఉంటాడు. Thank you sir, thank you so much అని చెప్పి అతను చెప్తూ ఉంటే సరే బై బ్రదర్ అని చెప్పి గగన్ అక్కడి నుంచి భూమిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అపూర్వ, ఈ పాటికే డాన్స్ కాంపిటీషన్ పూర్తయిపోయి ఉంటుంది, భూమి మన మనిషి దగ్గరే ఉండుంటుంది పిన్ని, ఇక భూమి ఏమీ చేయలేవదు అని చెప్పి అపూర్వ గోరింటాకుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు డాన్స్ కాంపిటీషన్లో భూమి హర్ టీం స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక భూమి రాకపోవడంతో తన టీం మెంబర్స్ కూడా డల్గా కూర్చుంటారు. ఏమైంది, ఇన్నిసార్లు అనౌన్స్మెంట్ ఇస్తున్నా కూడా భూమి ఎందుకు రావట్లేదు తన టీంతో అని చెప్పి అనౌన్స్మెంట్ స్టేజ్ మీద నుంచి వస్తూ ఉంటుంది. ఇంకొక టెన్ మినిట్స్ వెయిట్ చేసి కాంపిటీషన్ని కంప్లీట్ చేసేద్దాం అని చెప్పి గెస్టులు చెప్తూ ఉంటారు. వెంటనే సాధన లేచి నుంచొని, రాని వారి కోసం ఎదురు చూడటం అంటే సభలో ఉన్న వాళ్ళని అవమానించటమే అని సాధన జడ్జెస్తో చెప్తూ ఉంటుంది. ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం మేడం అని చెప్పి జడ్జెస్ అంటూ ఉంటారు. వన్ మినిట్ కూడా వెయిట్ చేయడానికి వీల్లేదు, ఇప్పటికే చాలా సమయం వేస్ట్ చేశారు. అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నా కూడా వాళ్ళ సమయాన్ని కేటాయించుకొని ఇంతవరకు వచ్చారు. మీరు సభలో లేని వాళ్ళ కోసం వెయిట్ చేపించి అందరినీ అవమానిస్తున్నారు అని సాధన చెప్తూ ఉంటుంది. ఓకే, మీరు చెప్తున్న దానికి మేము కూడా అగ్రి అవుతున్నాము. ఇప్పుడు జరిగిన డాన్స్ కాంపిటీషన్లో సెకండ్ రౌండ్కి వెళ్తున్న టీం ఎవరంటే అని జడ్జెస్ అంటూ ఉంటే అప్పుడే గగన్ భూమిని తీసుకొని పరిగెత్తుకుంటూ ఆడిటోరియంలోకి వచ్చి ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఎస్, who are you అని చెప్పి జడ్జెస్ అడుగుతూ ఉంటారు. మీరు ఇప్పటి వరకు అనౌన్స్మెంట్ ఇచ్చిన భూమిని తీసుకొచ్చాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికే టైం అయిపోయింది సార్ అని చెప్పి జడ్జెస్ చెప్తూ ఉంటారు. ప్లీజ్ సార్, ఈసారికి ఎక్స్క్యూజ్ చేయండి, భూమిని కాంపిటీషన్కి రాకుండా ఉంచాలని చెప్పి కొంతమంది కుట్ర పన్నారు. అందువల్ల భూమి కాంపిటీషన్కి రాలేకపోయింది. భూమి కిడ్నాప్ అయింది. భూమిని సేవ్ చేసి తీసుకొచ్చేసరికి ఇంత సమయం పట్టింది. ప్లీజ్ సార్, భూమికి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి గగన్ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది, త్వరగా వెళ్ళి రెడీ అయ్యి కాంపిటీషన్కి వచ్చేయమ్మా అని చెప్పి జడ్జెస్ చెప్తూ ఉంటారు. ఇక భూమి పరిగెత్తుకుంటూ తన రూమ్లోకి వెళ్తుంది. తన టీం మెంబర్స్ మేకప్ ఆర్టిస్ట్ భూమిని తొందర తొందరగా రెడీ చేస్తూ ఉంటారు. మిస్ భూమి త్వరగా రావాలి, మీకోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు ఇక్కడ అని జడ్జెస్ చెప్తూ ఉంటారు. ఇక భూమి తన టీం మెంబర్స్తో స్టేజ్ మీదకు వస్తుంది. భూమిని చూసి సాధన ఒక్కసారి షాక్లో ఉంటుంది. ఈ భూమి కాంపిటీషన్కి రాదు అనుకున్నాను, కానీ ఈ గగన్ గడు భూమిని తీసుకొచ్చేశాడు. కాంపిటీషన్లో తప్పకుండా భూమి సెకండ్ రౌండ్కి వెళ్తుంది అని చెప్పి సాధన ముందే టెన్షన్ పడుతూ ఉంటుంది. గగన్ వెళ్ళి సాధన పక్కనే కూర్చుంటాడు. ఏంటి సాధన గారు, భూమి కాంపిటీషన్కి రాదనుకున్నారా రాలేదనుకున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే సాధన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భూమి స్టేజ్ మీదకు రాగానే సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఇక భూమి డాన్స్ చేస్తూ ఉంటుంది. భూమి డాన్స్ చూసి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. భూమికి క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక భూమి డాన్స్ చేస్తూ ఉంటే గగన్ సంతోషంతో విజిల్స్ వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జడ్జెస్ భూమిని చూసి లేటుగా వచ్చినా కూడా ఇప్పుడు ఉన్న టీంలు అందరికన్నా కూడా బెస్ట్ టీం అనిపించావమ్మా అని చెప్పి భూమిని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. Thank you thank you so much sir అని భూమి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మన జడ్జెస్ సెకండ్ రౌండ్కి ఎవరు వెళ్తున్నారో తెలియజేస్తారు అని స్టేజ్ మీద నుంచి అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. ఇక జడ్జెస్ లేచి నుంచొని భూమి హర్ టీం సెకండ్ రౌండ్కి వెళ్తుంది. నెక్స్ట్ టీం వచ్చేసి సాధన హర్ టీం సెకండ్ రౌండ్కి వెళ్తున్నారు. వీరిద్దరూ కలిసి సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేస్తారు. వీరిద్దరిలో ఒకరిని మాత్రమే ఫైనల్ చేస్తాము. ఫైనల్ అయిన వాళ్లే ఈ హైదరాబాద్లో డాన్స్ అకాడమీ పెట్టుకోవడానికి మేము లైసెన్స్ ఇస్తాము అని చెప్పి జడ్జెస్ చెప్తూ ఉంటారు. తప్పకుండా భూమియే ఫైనల్ రౌండ్కి వస్తుంది సార్ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మీ నమ్మకం మీకుండొచ్చు, కానీ సాధన హర్ టీం కూడా చాలా బాగా డాన్స్ చేశారు అని చెప్పి జడ్జెస్ చెప్తూ ఉంటారు. ఓకే సార్, మా భూమి తప్పకుండా తనేంటో నిరూపించుకుంటుంది అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక సాధన కోపంగా గగన్ వైపు భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఇక భూమి డాన్స్ చాలా బాగా చేసిందని చెప్పి అక్కడ ఉన్న గెస్ట్లందరూ కూడా భూమికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. Thank you thank you so much అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మీరు డాన్స్ చేస్తుంటే అచ్చం ఆ రోజుల్లో శోభచంద్ర గారిని చూసినట్టే ఉందండి అని చెప్పి ఒక ఆవిడ అంటూ ఉంటుంది. నేను ఆ శోభచంద్ర గారి కూతుర్నే అని భూమి చెప్తూ ఉంటుంది. ఏంటి మీరు శోభచంద్ర గారి కూతురా? ఆ విషయం ఇందాక స్టేజ్ మీద చెప్తే బాగుండేదండి, అందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చేది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, మా అమ్మ పేరు చెప్పుకొని నేను పైకి ఎదగాలనుకోవట్లేదు, నేను డాన్స్ అకాడమీ పెట్టి ఫ్రీగా డాన్స్ని అందరికీ నేర్పించాలన్నది మా అమ్మ కల, మా అమ్మ సంకల్పం. మా అమ్మ సంకల్పాన్ని నెరవేర్చడం కోసమే నేను డాన్స్ అకాడమీ పెట్టాలనుకుంటున్నాను అని భూమి చెప్తూ ఉంటే చాలా మంచి నిర్ణయం తీసుకున్నారండి అని చెప్పి గెస్ట్లు చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఆడిటోరియం నుంచి వెళ్ళిపోతారు. ఇక సాధన కూడా వెళ్తూ ఉంటే, హలో సాధన గారు, భూమి రాలేదు, మీరే కాంపిటీషన్లో విన్ అయిపోయారు, మీరే ఫైనల్ రౌండ్కి వెళ్ళిపోతారు, మీరే డాన్స్ అకాడమీ పెట్టుకోవచ్చు అనుకున్నారా? ఎట్టి పరిస్థితుల్లో మీరు అనుకున్నది జరగదు. మీరు పేదవారని ధనికులని కూడా చూడకుండా డబ్బుని డిమాండ్ చేస్తూ మరీ నాట్యాన్ని నేర్పించాలనుకుంటున్నారు. కానీ భూమి మంచి ఆలోచనతో డాన్స్ని అందరికీ నేర్పించాలనుకుంటుంది. భూమి మంచి కోసం పోరాడుతుంది. ఫైనల్ రౌండ్లో తప్పకుండా భూమియే గెలుస్తుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. దానికంత సీన్ లేదు అని చెప్పి సాధన చెప్తూ ఉంటుంది. ఏంటి ఇప్పట్లాగానే భూమిని నెక్స్ట్ టైం కూడా కిడ్నాప్ చేద్దామనుకుంటున్నారా? నెక్స్ట్ టైం మీకు ఛాన్స్ ఇవ్వను. నువ్వు ఆ అపూర్వ ఇద్దరూ కలిసి భూమిని కిడ్నాప్ చేస్తారా? చెప్తాను మీ సంగతి అని చెప్పి గగన్ కోపంగా రా భూమి వెళ్దాం అని చెప్పి భూమిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. చెప్తాను భూమి అని చెప్పి గగన్ భూమిని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వస్తాడు. అపూర్వ అపూర్వ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అపూర్వ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి, ఏయ్ ఏంటి అలా పిలుస్తున్నావు? మొన్నటి వరకు గౌరవంగా చిన్నత్త అని పిలిచేవాడు కదా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆ గౌరవాన్ని నువ్వు నిలబెట్టుకోలేదు అపూర్వ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అపూర్వ ఏం చేసింది గగన్, ఎందుకు అపూర్వను అలా అంటున్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీ ప్రాణానికి ప్రాణమైన భూమిని కాంపిటీషన్కి రాకుండా అడ్డుకుంది అపూర్వ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. వీడికెలా తెలిసిపోయింది అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు పెట్టిన డ్రైవర్ని నాలుగు తన్ని నిజం కక్కించాను, నాకెలా తెలిసింది అనుకుంటున్నావా అపూర్వ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు.
అపూర్వ, గగన్ చెప్పేది నిజమా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఆవిడని అడిగితే ఆవిడ నిజమేం చెప్తుంది నాన్న, నేను డాన్స్ కాంపిటీషన్కి వెళ్తూ ఉంటే డ్రైవర్ నన్ను కారులో కూర్చోబెట్టి సిటీ అంతా తిప్పాడే కానీ డాన్స్ ఆడిటోరియం దగ్గరికి తీసుకెళ్ళలేదు నాన్న. నేను బావకు ఫోన్ చేస్తున్నా, నీకు ఫోన్ చేద్దామని ప్రయత్నించినా కూడా వాడు నా గొంతుపై కత్తి పెట్టాడు, నా చంప మీద కొట్టాడు కూడా నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది. నిన్ను కొట్టాడా, ఎవరు ఆ డ్రైవర్ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అపూర్వ పెట్టించిన డ్రైవర్ నానా అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కోపంగా అపూర్వ దగ్గరకు వెళ్ళి, అపూర్వ భూమిని కిడ్నాప్ చేపించావా, డాన్స్ కాంపిటీషన్కి వెళ్లకుండా అడ్డుకున్నావా అని చెప్పి అపూర్వ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. బావా ఏంటి బావా ఇంతమంది ముందు నన్ను కొడతావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నా కూతురికి హాని తలపెట్టాలని చూస్తే కొట్టక ముద్దు పెట్టుకోమంటావా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నేనేం చేసినా కూడా నీ మంచి కోసమే కదా బావా, ఆ విషయం నీకు తెలీదా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. హలో అపూర్వ గారు, శరత్చంద్ర గారిని ఇంకా మాయ చేయకండి. మీరు భూమిని కిడ్నాప్ చేయడం వల్ల శరత్చంద్ర గారికి ఏం మంచి జరుగుతుంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. డాన్స్ కాంపిటీషన్ పేరుతో భూమి ఇంట్లో డబ్బంతా ఆగం చేస్తుంది, మా బావకు డబ్బు సేవ్ చేయాలని చెప్పే ఇలా చేశాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అపూర్వ, ఈ డబ్బంతా కూడా శోభది, శోభ కష్టపడితేనే మనం ఈరోజు కలిసి కూర్చొని తినగలుగుతున్నాం. అలాంటి శోభ కూతురు డాన్స్ కాంపిటీషన్కి వెళ్తా అంటే అడ్డుకుంటావా? శోభ సంకల్పాన్ని నెరవేర్చాలని భూమి ఎంతగానో ప్రయత్నిస్తుంది. అలాంటిది నువ్వు భూమిని కిడ్నాప్ అయ్యేలా చేస్తావా? నిన్ను కొట్టడం కాదు అపూర్వ, మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.